మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
జై తెలంగాణ. నాకు తెలిసి ఆకలి అవుతుంది మీ అందరికీ, నాకు కూడా అవుతున్నది. సరిగ్గా ఆకలి అయినప్పుడు మైక్ ఇచ్చినారు, గట్టిగా కాకపోతే ఒక్కసారి జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. అందరూ బాగున్నారా? గౌరవనీయులు పెద్దలు, ఈరోజు Mahabubnagar జిల్లా కేంద్రంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న brs జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ లక్ష్మారెడ్డి గారు, స్థానిక మాజీ శాసనసభ్యులు, ఎవరి ఆధ్వర్యంలోనైతే Mahabubnagar పట్టణం రూపురేఖలు మారిందో గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్న డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, మరొక మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, గౌరవ అలంపూర్ శాసనసభ్యుడు తమ్ముడు శ్రీ విజయుడు గారు, గౌరవనీయులు నాగర్ కర్నూల్ పార్లమెంట్ నుంచి మన అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు దేవరకద్రలో వెంట్రుక వాసితో ఓడిపోయిన ఎల్లవేళలా మీకు అండగా ఉన్న శ్రీ ఆలా వెంకటేశ్వర రెడ్డి గారు, నారాయణపేట మాజీ శాసనసభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు, మరి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే చాలా ప్రొఫెషనల్ నాయకుడు మా అన్న రాజేందర్ రెడ్డి గారు, షాద్ నగర్ మాజీ శాసనసభ్యులు, పార్టీ ఆవిర్భావం నుంచి మొదటి రోజు నుంచి kcr గారికి సోదరుడిలా అండగా ఉన్న గౌరవనీయులు శ్రీ అంజయ్య యాదవ్ గారు, జిల్లాలో ఉన్న ఇద్దరే ఇద్దరు శాసన మండలి సభ్యులు తమ్ముడు నవీన్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే చెల్లా వెంకటరామరెడ్డి గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు నాగర్ కర్నూల్ శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు మక్తల్ చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మరి సోదరులు మన మాజీ పార్లమెంట్ సభ్యులు మన్నించాలి గౌరవనీయులు శ్రీ మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ మాజీ కార్పొరేషన్ల చైర్మన్లు శ్రీ ఇమ్తియాజ్ ఇషాక్ గారు, వాలియా నాయక్ గారు, మన డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారు, ఇంకా వెంకటేశ్వర్ రెడ్డి గారు, పేరు పేరున వేదిక పైన ఆసీనులైన నాయకులందరికీ, గౌరవనీయులైన సీనియర్ నాయకులు, మన పట్టణ నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మాజీ మున్సిపల్ చైర్మన్లు వేదిక మీద చాలా మంది ఉన్నారు. సింగిల్ విండోల చైర్మన్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎవరెవరి పేర్లు అయితే నేను చెప్పలేదో వారందరూ మనసులో తిట్టుకోండి, బయటికి తిట్టొద్దు అని కోరుతూ, ముందుండి ఈరోజు గెలిచి వచ్చిన మా సర్పంచులు, ఉప సర్పంచులు గట్టిగా ఒకసారి చప్పట్లు. అట్లాగే గెలవకపోయినా గట్టిగా కొట్లాడినా మరి కొట్లాడి కొద్ది